హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. మీరు ఎప్పుడైనా పచ్చి చింతకాయలతో పులిహోర చేశారా? అయితే చూడండి ఎలా చేయాలో. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. మా ఓనర్ వాళ్ళు వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు తెచ్చిచ్చారు. పచ్చడి కాకుండా ఇంకేమన్నా రెసిపీ దీంతో చేయడానికి వస్తుందా అని చూస్తే పులిహోర చేయ చేయొచ్చు అన్నట్టు యూట్యూబ్లో ఉంది. దాంట్లో చూస్తే నేను చేశాను. ఫస్ట్ టైం చేశాను, అయినా కానీ టేస్ట్ బాగా వచ్చింది. మొన్న మా అమ్మ నాన్న గురించి సగంలో ఆగిపోయింది కదా వీడియో. ఏంటంటే ఒకసారి మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు. వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళకి అక్కడ ప్లేస్ లేక మా ఇంట్లో పడుకున్నారనమాట. పడుకున్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ డే వెళ్ళేటప్పుడు మా ఇంట్లో మనీ తీసుకొని వెళ్ళారనమాట. చెప్పకుండా తీసుకొని వెళ్ళారు. అయితే మా అమ్మ మా డాడీ మనీ తీసిందని తెలుసు, అయినా కానీ నెక్స్ట్ డే డబ్బులు లేవేమో అని ఇంకొక ఎక్స్ట్రా ఆమె చేతిలో పెట్టి పంపించారు. ఆ విధంగా చేశారు మా అమ్మ మా నాన్న. జీవితంలో మా అమ్మ మా డాడీ చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడి మమ్మల్ని పెంచారు. మా అమ్మ మా డాడీ గురించి చెప్పాలంటే ఒకటి రెండు వీడియోలు సరిపోవు, చాలా పెద్దయ్యే చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.